ఓం నమో రామదూతాయ. శ్రీ బాలాంజనేయ స్వామి వారి ఆలయం పునర్నిర్మాణంలో భాగంగా మనము స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ సంకల్పం చేసి విఘ్ననాయకుడైనటువంటి గణాధిపతిని ఆరాధన చేసుకొని ముందుగా వరుణుడి అనుగ్రహాన్ని పొందడానికై వరుణ పూజ జరిపించి బోర్ని కూడా ఆలయంలో వేయించాము. మొట్టమొదటి కార్యక్రమం ఆ బోర్ కార్యక్రమం ఆరంభం చేసి దాంట్లో విజయవంతంగా మనము వరుణుడి అనుగ్రహాన్ని పొంది సక్సెస్ సాధించాము. దిగ్విజయంగా బోర్ పూర్తయింది. తరువాత ఆలయ జీర్ణోద్ధారణ కలాపకర్షణ కార్యక్రమం మనము డిసెంబర్ 9వ తారీఖు మంగళవారం రోజున చేయడానికి సంకల్పం చేసుకొని ఉన్నాము. ఆ రోజున జీర్ణోద్ధారణ జరిపి తదుపరి పునర్నిర్మాణ పనులని ఆరంభం చేసుకుంటూ ఉంటాము. కాబట్టి 9వ తారీఖు రోజున భక్తజనులంతా కూడా ఆలయానికి విచ్చేసి జీర్ణోద్ధారణలో పాల్గొని స్వామివారి కృపా కటాక్ష వీక్షణలకు పాత్రులై స్వామివారి పునర్నిర్మాణ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.